కార్తీక మాసం అద్భుతం, ముందే చెప్పాను కదా. మాసానాం మాసానాం కార్తీకశ. ఎంత గొప్పదైనటువంటి కార్తీక మాసంలో ఎంత మన పెద్దలు ఎంత బాగా ఆలోచించి పెట్టారో చూడండి. వర్షాకాలం పోయి శీతాకాలం ప్రవేశిస్తుంది. ఆ శీతాకాలం ప్రవేశించిన వేళ నునువెచ్చని నీటితో స్నానం, పాతాళ గంగతో నీటితో స్నానం, ట్యాంకుల్లో నీటితో కాదు, నూతి బావి లేదా సరస్సు లేదా భూమి నుంచి తోడేటువంటి బోరు, నునువెచ్చని నీరు, హాయిగా బ్రాహ్మీ ముహూర్తంలో ఆ నీరు తాకితే అందులో నుంచి వచ్చే ఒక వైబ్రేషన్తో కూడినటువంటి ఆ శక్తి నీలో 40 రోజులు మండల కాలం పాటు ఉంటే మానవ జీవితంలో మిగిలిన సంవత్సర కాలం కూడా ఆరోగ్యంగా జీవిస్తాడనే ఉద్దేశంతో కార్తీక మాసాన్ని మనకి ఈ విధిగా ఈ కార్తీక మాస వ్రతం చేయండి అని చెప్పి మనకి చెప్పడం జరిగింది లింగ పురాణంలో. కాబట్టి గొప్పదైనటువంటి వారణాసి క్షేత్ర మహత్యం, అవునా? మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకందరా దేవా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకందరా. భక్తి ఏదో ముక్తి ఏదో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేదో కాననైతినే దేవా. చూసారా, నేను అంధుడిని స్వామి, అసలు నాకు భక్తి ఏమిటో ముక్తి ఏమిటో, అసలు ఈ అష్టాదశ పురాణాలు ఏమిటో, ఈ శాస్త్రాలు ఏమిటో, శ్లోకాలు ఏమిటో నాకు తెలియదు స్వామి అని వేడుకుంటే ఆ భక్త కన్నప్పని పరమాత్ముడు ఎక్కడ పెట్టుకున్నాడని గుండెల్లో పెట్టుకోలేదు. ఇదండి మన భారతీయ హైందవ ధర్మం. జయ జయ మహాదేవా శంభో సదాశివా ఆశ్రిత మందారా శృతి శిఖర సంచారా నీలకంధరా దేవా దీన బాంధవా రావా నన్ను గ్రావరా. క్షీరసాగర మదనం జరిగేటప్పుడు ఆ వాసుకి పాము యొక్క సెగలు, విషజ్వాలలు అనంత భూమండలాన్ని ధ్వంసం చేస్తుంటే భూమండలాన్ని కాపాడవయ్యా అంటూ ఆ అర్ధనారీశ్వర తత్వంలో అయినటువంటి అమ్మవారు స్వయంగా స్వామివారికి చెబుతారు. ఏమి ధర్మం అండి భారతీయ ధర్మం. ఏ స్త్రీ అయినా తెలిసి తెలిసి దావాగ్నిని విషాగ్నిని నువ్వు తీసుకో త్రాగే అని చెబుతుందా? లోక కళ్యాణం కోసం అమ్మ, అమ్మల గన్న అమ్మ, ఆ తల్లి సూచన పరమాత్ముడు ఆ విషాన్ని తీసుకొని తన యొక్క శివశక్తితో అటు గర్భంలోనికి కాకుండా పైకి కాకుండా అక్కడ గొంతు దగ్గర పెట్టాడు. కాబట్టి నీలకంధరుడు అయ్యాడు. ఆ నీలకంధరుని యొక్క ప్రధాన ఆరాధనా మాసమే కార్తీక మాసం. ఆ కార్తీక మాసంలో శివుని యొక్క గాథలన్నీ మనం చదవాలి. భారతీయ ఆర్ష సాంప్రదాయాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాన్ని, హైందవ శంఖారావాన్ని మనం కాకపోతే ఇంకెవరు కాపాడతారు? కాబట్టి వారణాసి క్షేత్ర మహత్యం అద్భుతం అండి. కాశీ క్షేత్రము జీవితంలో తప్పనిసరిగా దర్శించాలి. అక్కడ తెలిసిపోతుంది చావు పుట్టుకలు ఎంత సహజమో మనకు తెలుస్తాయి. హే చంద్రచూడ మదనాంతక శూలపాణే అంటాడు హరిశ్చంద్ర సినిమాలో. ఎంత చక్కనటువంటి గీతాలు ఇవన్నీ. వీటి ద్వారా మనం ఒక స్ఫూర్తిని పొందాలి. అలాగే ఈ లింగ పురాణంలో మొత్తం కార్తీక మాస విశిష్టతో పాటు అష్టదిక్పాలకులకు నగరాలైనటువంటి 7 నగరాలు, ఆ 7 నగరాల గురించి వర్ణన మనకి ఉంది. అందులో మనకి ద్వారక కూడా ఉంది. ఇలా ఉంటూ శివుని అష్టవిధ మూర్తుల వర్ణన ప్రస్తావన కూడా మనకి లింగ పురాణంలో ఉంది. సర్వుడు, భవుడు, పశుపతి, ఈశానుడు అనే వివిధ పేర్లతో శివారాధన జరుగుతుంది. శివకేశవ అభేదమే ఈ కార్తీక మాసంలో మనం పాటించాల్సింది. ఎలాగ కార్తీక మాసంలో మనం ఉన్నాం, ఈరోజు రెండవ రోజు, కార్తీక మాసం ప్రవేశించిన రెండవ రోజు. చక్కగా సోదరి అక్కలు చెల్లెళ్ళు మీ అన్నయ్యల్ని తమ్ముల్ని ఇంటికి పిలవండి. పిలిచి చక్కగా మీ యొక్క ప్రేమానురాగాలతో ఉన్నటువంటి ఆ వంట తినిపించండి. మీ అన్నదమ్ముడికి శాశ్వతమైనటువంటి ముక్తితో పాటు సంపూర్ణ ఆయుస్సు ఉంటుంది. పిలవండి, బాంధవ్యాలు పెరుగుతాయి. దీని వెనక్కున్న అంతరార్థం ఏంటి? ఈరోజు తప్పనిసరిగా సోదరులందరూ కూడా అన్నదమ్ముల్ని పిలిచి ఆ అన్నం భోజనం పెట్టాలి. వాళ్ళకి అన్నము సంతోషంగా వండి పెట్టాలి.
కార్తీక విధియ. తద్వారా ఆ సోదరి యొక్క ప్రేమను, అనురాగాన్ని వాళ్ళు పొంది జీవితాంతం వాళ్ళకి తోడుగా ఉంటారని మనకి పురాణాలు ఎంత అద్భుతంగా చెబుతున్నాయి. కాబట్టి కార్తీక మాసంలో ఎండోమెంట్ ఆఫీసర్స్గా వెళ్తున్న మీకు అందరికీ నిరంతరము కూడా పఠించమని చెబుతూ 2-3 శ్లోకాలు చెప్పేసి చూడండి. ప్రతి ఇల్లు కూడా మారుమోగుతుంది, ప్రతి దేవాలయం కూడా. శివకేశవులు ఇద్దరు ఒకటేనండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా భేదం పనికిరాదు. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం పాడేస్తాం. కానీ ఇక్కడ ఏం చెప్తుంది లింగ పురాణం? ఓ బ్రహ్మదేవా, సృష్టిని బ్రహ్మపురాణంలో చెప్పుకున్నాం కదా, భాగవతంలో 2వ అధ్యాయంలో చెప్పుకున్నాం కదా, బ్రహ్మదేవుడు విష్ణువు యొక్క నాభి నుంచి వచ్చాడు, సృష్టిని పుట్టించాడని. ఆ బ్రహ్మ, మురారి, విష్ణువు ఏం చేశారు? నిన్ను అర్పించారు. అంటే బ్రహ్మ విష్ణువులే లింగానికి అభిషేకం చేశారు. అలాంటి లింగాన్ని మనం అభిషేకించాలి, ఆరాధించాలి, బిల్వపత్రాలతో పూజించాలి. శ్రీశైలం వెళ్తే మనకు అదృష్టంగా ఉన్నట్లయితే స్పర్శ దర్శనం అని ఇస్తారు మనకి. ఆ స్పర్శ దర్శనం ఎంత అద్భుతమో. స్వామివారి యొక్క లింగాన్ని మన రెండు చేతులతో స్పర్శించి తలక్కడ పెట్టి స్వామి మా జన్మను ధన్యం చేయి అంటాం. అది మనకి వీలైతే కార్తీక మాసంలో చేసే ప్రయత్నం చేయండి. జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. జన్మ జన్మల దుఃఖ నివారణ లింగం, అటువంటి తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం. ఎంత అరటిపండు వచ్చినట్టు ఉన్నాయి చూడండి. దేవాది దేవతలు సకల మునిగణాలు అందరూ కూడా అర్పించిన లింగం. కామదహనం చేశాడు మన్మధుడిని. రావణదర్ప వినాశకలింగం. నాకు మదం ఉంది, ధనం ఉంది, అందం ఉంది, అధికారం ఉంది, సామ్రాజ్యం ఉంది, ఇవేవి స్వామి దగ్గర చెల్లవు. అందులో ఈశ్వరుడి దగ్గర అసలు చెల్లవు. రావణుని యొక్క దర్పాన్ని అంచేశాడు. ఎలాగా నేను స్వామి యొక్క ఆత్మలింగాన్ని పొందేశాను, నాకు శివుడు ఏపాటు అనుకొని ఉంటాడు కదా, తన చిటికెన వేలుతో మొత్తం భస్మం చేసి పడేశాడు. తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం. అబ్బబ్బబ్బా, ఎంత గొప్ప మాట. మనకు తెలుసో తెలియకో ఎంతోమంది జీవులకు క్రిమికీటకాలకు అన్యాయం చేస్తుంటాం, పాపం చేస్తుంటాం, కష్టం కలిగిస్తుంటాం. తద్వారా సంపాదించుకున్న సంచిత పాపాలు, సముచ్చయం కూడలి పాపాల సమాహారాన్ని అంతా నాశనం చేసే గొప్పదైన ఆ లింగాన్ని మనం ఇప్పుడు పూజిద్దాం. బా, హిందువులకి ఎంత అద్భుతమండి, ఎంత అదృష్టవంతులం మనం. ఇలాంటప్పుడు కార్తీక మాసంలో మనం పూజలు చేసి పూజలు చేస్తున్నటువంటి అమ్మకి, అమ్మమ్మకి, పెద్దమ్మకి లేదా తాతమ్మలకి, అక్కలకి, చెల్లెలకి మనం సహాయకారిగా ఉంటూ ఆ కార్తీక వ్రత దీక్ష అంత వైభవోపేతంగా జరిగేలా మనం సహకరించాలి. ఓకే, ఇది మీకు కేవలం అంటే ఇలా ఉంటుందని చెప్పడం కోసం చెప్పాను. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహమోదతే. అయ్యా, ఎవరైతే ఈ లింగాష్టకాన్ని చక్కగా 3 సంధ్యల్లో పలుకుతారో వాళ్ళకి శివలోక సాయుధ్యం కలుగుతుంది. ఇది కార్తీక మహత్యం. ఇక త్రిదళం త్రిగుణాకారం, అది ముందుదేంటిది? లింగాష్టకం. లింగాష్టకం. ఇదేమిటి? బిల్వాష్టకం. స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటి 3 పత్రాలు ఉంటాయి చూడండి, కరెక్ట్ మూడే మూడే ఉంటాయి ఆ బిల్వ పత్రాలు. ఆ బిల్వ పత్రాలు స్వామికి చాలా ఇష్టం. త్రిదళం అంటే 3 దళాలు, త్రిగుణాకారం గుణాలు, త్రిగుణాలు, త్రిగుణాలు సత్వరజస్ తమో గుణాలు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. ఇలా స్వామివారిని బిల్వదళాలతో అర్పిద్దామయ్యా. చక్కగా కంఠోపాఠం పెట్టండి. అఖండ బిల్వపత్రంచ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. హర హర మహాదేవ శంభో శంకర. ఇది బిల్వ స్తోత్రం. ఇంకొకటి శివాష్టకం ఉంది. 3 చెప్పాను మీకు నేను, లింగాష్టకం, బిల్వాష్టకం, ఇప్పుడు శివాష్టకం. శివాష్టకం ఇందులో ఒక 3 చెప్తాను. ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం. సదా ఆనందాన్నిచ్చే నీ భజన. భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గలేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాధిపాలం. జటాజూట గంగోత్తరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ఎంత గొప్పదైనటువంటి ఉద్ఘాతం జరుగుతుంది.
అందుకే హైందవ ఈ స్తోత్రాలు, దేవీ దేవత యొక్క స్తోత్రాలు చదువుతుంటే నాడీ శుద్ధి జరుగుతుంది. శీతాకాలంలో సంభవించే అన్ని రకాల విపత్తుల నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి మనకి మన మహాపురాణాలు అందించినటువంటి అద్భుతమైనటువంటి శాస్త్రాలు ఇవి. ఇది నన్ను లింగ పురాణం. లింగ పురాణం తర్వాత మనం వరాహ పురాణంలోకి, 12వ పురాణంలోకి వెళ్తాం. మరి కాబట్టి ఈ కార్తీక మాస పవిత్ర శుభవేళ జన్మ జన్మల పుణ్య ఫలంగా హిందువుగా జన్మించాం. భారతీయ ధర్మం, ఆర్ష సాంప్రదాయం, హైందవ ధర్మాన్ని పాటిస్తూ వీటిని చక్కగా చదువుకుంటూ నేర్పిస్తూ మనకు తెలిసిన జ్ఞానాన్ని ముఖ్యంగా నలుగురికి పంచాలి. ఎంత పంచితే నువ్వు అంత పెరుగుతావు. పెరిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. ఇది ఈనాటి ఈ కార్తీక మాస రెండవ రోజు మనం ఈ పురాణాలన్నీ తెలుసుకుంటూ లింగ పురాణం గురించి తెలుసుకున్నాం. ఇక రేపటి క్లాస్లో మిగిలినటువంటి పురాణం, మొత్తం పురాణాలు పూర్తి చేద్దాం. శుభం భూయాత్.